నరేంద్రమోడీ పుట్టినరోజు సందర్భంగా అమరచింత మున్సిపాలిటీలో బీజేపీ నాయకుల రక్తదానo. వనపర్తి జిల్లా అమరచింత పట్టణంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ 77వ జన్మదిన సందర్భంగా నిర్వహించిన రక్తదాన శిబిరాన్ని ప్రారంభించి రక్తదానం చేసిన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బంగ్లా లక్ష్మీకాంత్ రెడ్డి. ఈ కార్యక్రమంలో రాష్ట్ర క్రమశిక్షణ సభ్యులు నాగురావు నామోజీ మరియు ఉత్కురు భాస్కర్, మండల అధ్యక్షురాలు మంగ లావణ్య, మండల బీజేపీ శ్రేణులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ. సోదరులారా, మనం గత 10-15 సంవత్సరాలుగా తెలంగాణను 17 సెప్టెంబర్ని తెలంగాణ విమోచన దినోత్సవంగా చేస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చినటువంటి టీఆర్ఎస్ ముఖ్యమంత్రి, అదేవిధంగా కాంగ్రెస్ ముఖ్యమంత్రి వర్యులు ప్రతిపక్షం పార్టీలో ఉన్నప్పుడు తెలంగాణ విమోచన దినం చేస్తామని చెప్పేసి అధికార పార్టీలోకి వచ్చి విస్మరించినటువంటి తెలంగాణ ద్రోహులు ఎవరంటే కేసీఆర్ గారు, రేవంత్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. తెలంగాణను ఆ రోజు రజాకారులు, నవాబులు పాలిస్తున్నప్పటికీ భారతదేశానికి 1947 ఆగస్టు 15 తారీఖున స్వాతంత్రం వచ్చినా మనకు స్వాతంత్రం రాని ఆ రోజు దౌర్భాగ్య పరిస్థితుల్లో మనకు సర్దార్ వల్లభాయ్ పటేల్ పుణ్యమా అని ఆపరేషన్ పోలో అనే ఒక కార్యక్రమాన్ని చేసుకొని మిలిటరీని తెలంగాణకు దించి తెలంగాణని విమోచనం చేసినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని ఎప్పుడు కూడా మర్చిపోనటువంటి తెలంగాణ ప్రజానీకం ఈరోజు ఆయనను స్మరించుకుంటున్నారు. సోదరులారా, ఈరోజు తెలంగాణ విమోచన దినాన్ని ప్రతి వాడ వాడల గత 3 సంవత్సరాలుగా మన తెలంగాణ ప్రజలు నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో జరుపుకుంటున్నాం. ఈ రోజు రాజ్నాథ్ సింగ్ గారు మన కేంద్ర మంత్రివర్యులు హైదరాబాద్కు వచ్చేసి హైదరాబాద్ నడిబొడ్డున ఈరోజు జాతీయ పతాకాన్ని ఎగురవేస్తున్నాడంటే రాబోయే రోజులల్లో మన తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మన యొక్క తెలంగాణలో 17 సెప్టెంబర్ని అధికారికంగా ప్రకటిస్తామని చెప్పేసి మన ప్రధానమంత్రి గారు చెప్పడం జరిగింది. అందుకు అనుగుణంగానే మనం అందరం కూడా ఒకరికి ఒకరం చేయూతనందుకొని భారతీయ జనతా పార్టీని రాష్ట్రంలో మనం గ్రౌండ్ లెవెల్ గా ఇప్పుడు అన్న వాళ్ళు అన్నట్టుగా సర్పంచ్ కాడి నుంచి ఎంపీటీసీ, జెడ్పీటీ, సింగిల్ విండోని గెలిపించుకొని తర్వాత జరిగే శాసనసభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కనుక మనం గెలిస్తే ఈ విధంగా ప్రతి కార్యాలయంలో, ప్రతి వాడవాడ లోపల జాతీయ జెండా ఎగరేసే విధంగా
అంటున్నారు. ప్రజాపాలన అట. అంటే ఇన్ని రోజులు వాళ్ళు ఏలిందట రాక్షసుల పాలన ఉండేదేమో. ప్రజాపాలన నాకు అర్థం కాలే, దాని డెఫినేషన్ ఏంటో వాళ్ళు చెప్పాలి. కాబట్టి ఈ గాలికి ఒకడు పుట్టిన బొంగులు తీసుకొని పోతున్నట్ట రోడ్డు మీద పోతుంటే బొంగులు గాలికి ఎగిరిపోతున్నాయట. ఒరే నేను పుణ్యం పోతున్నా అంటే మాము శుభానికి దోషం అవుతుంది అన్నాడట. పోతే పోతే పుణ్యం అని దొరుకుతుంది. ఈ విమోచన దివస్ బీజేపీ అందరు పోతున్నారని చెప్పేసి ఈ ప్రజాపాలన అని చెండి.
ఏం తమాషా చేస్తున్నారు? ప్రజలు ఎవరు తిక్కోలు కాదు, ప్రజలన్నీ గమనిస్తున్నారు. బిడా నేను మనవి చేస్తున్నా, నోరు భద్రం పెట్టుకోండి. నోర్లు మోరైపోయినా మీవి, మిమ్మల్ని మోర్లేసి ప్రజలు దొక్కుతారు. నరేంద్ర మోదీ ఎన్నారని ఎవరికైనా ఏమని చెప్పిండావా? అరే ఒక బీదాయన కడుపులో పుట్టిన ఆయన గురించి ఇంత దౌర్భాగ్యంగా మాట్లాడుతున్నారు మీరు. ఎందుకు బీదోడు పెద్దోడు కారాదా? పెద్దోళ్ళ కొడుకులే పెద్దోడు కావాలనా? పిఎం కొడుకుల కడుపులో పుట్టినోడే పిఎం కావాలనా? భారతీయ జనతా పార్టీ మీకు తెలుసు, పక్కలో ఒక మంగళ ఆయన రాయచూరులో ఉంటే ఆయన సైకిల్ మీద తిరుగుతుండే నాయంబడి ఆయన పిలిచి రాజ్యసభ ఇచ్చిన పార్టీ భారతీయ జనతా పార్టీ. రాజ్యసభ సభ్యుడు ఇచ్చింది ఈరోజు. మన జిల్లాకు, మన రాష్ట్రంలో మరి బంధు మన లక్ష్మణ్ గారు బీసీ నాయకుడిని ఈరోజు రాజ్యసభ సభ్యుడు ఇచ్చింది. ఈరోజు బండారు దత్తాత్రేయ మన బీసీ నాయకుడిని గవర్నర్ చేసిన పార్టీ మనది. బంగారు లక్ష్మణ్ని ఆల్ ఇండియా ప్రెసిడెంట్ చేసి ఆయన భార్యని ఆయన్ని మినిస్టర్ చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ.
మా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మేము అందించే కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే మా నేటి విశ్వం టీవీ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.